Hello guys, welcome back to our channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. ఈ వీడియోలో స్పెషల్ ఏంటంటే వినాయకుని చూడడానికి అయితే వెళ్తున్నాము. మస్తు మంచిగా అనిపించింది నైట్ అవుట్ లెక్క. ఇక దనదన అన్ని వినాయకులు అయితే చూసే చూసేసినాం అనమాట. ఇక వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది. యాక్చువల్గా వెళ్ళి కూడా వన్ వీక్ పైనే అయిపోతుంది. ఒక్కొక్క వినాయకుడు ఎంత బాగుండంటే ఒక క్లిప్ వేసేయండి, చూసేయండి ఒకసారి. ఇక ఈ వినాయకుడు అంటే ఎంత క్యూట్ ఉండంటే లడ్డు లడ్డుకున్నాడు. ఇది నెక్స్ట్ వినాయకుడు. ఈ వినాయకుడి దగ్గర నుంచి అయితే నేను చిన్న లిల్లిపుట్ లెక్కనే ఉన్నా నేనైతే. ఇది వచ్చేసి గల్లీ వినాయకుడు.
దేవా నీ అండా దండా ఉండాలయ్యా, చూపించయ్యా త్రోవా.
ఈ వినాయకుడు వచ్చేసి కుషాయిగూడలు అనమాట. చాలా పెద్దగా పెట్టిర్రు. చాలా మంచిగా అనిపించింది ఇక్కడ రాగానే. ఆ సెటప్ కానీ ఆ థీమ్ కానీ ఎంత బాగుందంటే, ఇక్కడ వినాయకుడు ఎట్లుందంటే ఐస్ బ్లింక్ అవుతున్నాయి సేమ్ బాలాపూర్ లెక్క. ఇంకా నెత్తిపైన శివుడు ఇట్లా రొటేట్ అవుతుండు. చాలా మంచిగా అనిపిస్తుంది. ఎంట్రన్స్ అయితే వినాయకుడిని పెట్టిర్రు. ఇక లైన్ కట్టినాం. నేనైతే మొత్తం స్నాప్లతోని ఇంకా షార్ట్స్ వీడియో కోసం అనమాట వీడియోస్ తీస్తున్నా. నా ఫోన్లోనేమో షార్ట్స్, ఆయన ఫోన్లో వచ్చేసి లాంగ్ లెంత్ వీడియోస్ అనమాట. ఏం చేస్తున్నావు అడా అంట, ఇక స్నాప్ తీస్తున్నా అని చెప్పిన. వినాయకుడు అయితే చాలా భలే క్యూట్గా ఉన్నది తెలుసా అన్నీ. ఇక మేము వీడియోలు తీ నాకైతే వీడియోలు తీయడానికి మస్తు సిగ్గయింది. అందరు అట్లనే చూస్తుర్రు వీడియోలు తీస్తుంటే. ఇక ప్రసాదం అయితే కంపల్సరీ మనకి ఎక్కడ పోయినా ఫస్ట్ పోయేది ప్రసాదం కోసం. ఎందుకో తెలియదు కానీ ఇంట్లో చేసిన పులిహోర కంటే దేవుని దగ్గర చేసిన పులిహోర టేస్ట్ మస్తు ఉంటుంది. ఎందుకంటే ప్రసాదం కదా, కొంచెం పెడతారు కాబట్టి బాగుంటుంది టేస్ట్. పులిహోర బాగానే తిన్నా అప్పటిదాకా. వీడియో స్టార్ట్ చేయగానే కథ ఎందుకో తినబుద్ధి అయితే ఇట్లా సిగ్గు సిగ్గు అయ్యింది. ఇక అట్లయినా సరే మొత్తం కంప్లీట్ చేసిన. చెప్పాలంటే మా ఆయన వీడియోస్ కూడా మస్తు తీసిన నేను. అవి షార్ట్స్ అది ఇది ఎడిట్ చేసి అటు ఇటు చేసి మొత్తం కొన్ని వీడియోస్ అయితే డిలీట్ అయిపోయినాయి ఆటోమేటిక్గా. మస్తు బాధ అయింది, లేకపోతే ఇంకో షార్ట్ కూడా వస్తుండే. ఇక ఇది వచ్చేసి ఇంకో వినాయకుడు. ఇది ఎవరిదో ఉంది, వాళ్ళ పేరు నాకు గుర్తులేదు. ఈ వీళ్ళ వినాయకుడు రీల్ కూడా ఇన్స్టాలో బాగా ట్రెండ్ అయింది. అది సంథింగ్ ఏదో సేన యువసేననా సంథింగ్ ఏదో ఉంది, సరే కరెక్ట్ గుర్తులేదు. ఇదైతే ఒక పెద్ద ఫంక్షన్ హాల్ లెక్కనే తీసుకొని పెద్ద స్పేస్లా కన్స్ట్రక్ట్ చేసారు ఇట్లా నీట్గా. ఓవర్ స్పేస్ ఉంది. లోపల వినాయకుడు. ఇక్కడ ఇందాక చూసిన వినాయకుడు ఈ వినాయకుడు సేమ్ ఉన్నారు అనమాట. ఐస్ బ్లింక్ అయ్యి నెత్తిపైన శివుడిది అది. కానీ ఇక్కడ ఏంటంటే ఆడ ప్రసాదం ఇచ్చిన ఈడ ప్రసాదం ఇవ్వలేరు, పెట్టలేరు. పెట్టిరు అనుకుంటా, అయిపోయింది కావచ్చు, మనకు తెలియదు. ఇక నేనైతే మొత్తం షార్ట్స్ కోసం అన్నీ తీసినా కానీ ఒక్కటి కూడా లేవు తెలుసా. అన్నీ ఆల్మోస్ట్ సగానికి సగం అన్ని వీడియోస్ డిలీట్ అయిపోయినాయి. మస్తు బాధ అయింది. నెక్స్ట్ టైం తీసుకుందాం తీ వీడియోస్ అని లైట్ తీసుకున్నా. ఇక చాలా మంచిగా ఉంది ఈ వినాయకుడు కూడా. ఇక మస్తు ఆకలి అవుతుంది. ఇక దబదబ ఈ వినాయకుడిని చూసి ఇంటికి వెళ్దామని అయితే అనుకున్నాము. కానీ ఒక్కొక్క వినాయకుడిని చూసిన కొద్దికి ఇంకా చూడాలి ఇంకా చూడాలనిపించింది నాకు మా ఆయనకి.
పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
ఇక్కడ బయట అయితే ఆ హనుమంతుని పెట్టిర్రు. అంటే అక్కడక్కడ విగ్రహాలు పెట్టారు బయట ఓపెన్ ప్లేస్లల్లో. ఇక ఆకలి అవుతుంది, ఇంటికి పోయేసరికి లేట్ అవుతుంది కొంచెం, ఇంకా తిరిగి పోదామని ఇక్కడ పిస్తా హౌస్కి అయితే వచ్చి చాయ్ తాగుతున్నాము. ఇక చాయ్ తాగేసి నా మూతి కాలిందన్నమాట. ఇక్కడ ఒకసారి చూడండి, వీడియోలో కనిపిస్తుంది మీకు. బాగుంది అని చెప్తున్నా నేను, బాగుందంట. ఇక ఇంటికైతే వచ్చేసినాము. టైం ఎంత, పదకొండున్నర. జల్దీనే వచ్చినాము, ఇక ఆకలి అవుతుందని. ఇంటికి రాగానే ఇంకా స్టార్ట్ చేసినాం ఫుడ్ తినడం. చికెన్ కర్రీ అనమాట. అందరూ అనుకుంటారు ఏంది వినాయకుల దగ్గర పోయి చికెన్ కర్రీ, ఇగో పొయ్యి ముందు తినొద్దు, పొయ్యి వచ్చినాక తినొచ్చు. ఎందుకు? సరే మరి గాయస్, వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye.
జై జై గణేశ జై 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 వినా.